హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి నుంచి కీలక అప్డేట్ వచ్చింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ రూల్స్లో సంచలనాత్మక మార్పులు, పెన్షనర్లలో ఆందోళనలు. సో కేంద్రం గురించి కదా అని అయితే కాదండి, సో చివరిలో ఏపీ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. సో వీడియోని అయితే తప్పకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. సో ఈ నెల 25న లోక్సభలో, ఈ నెల 27న రాజ్యసభలో పెన్షన్ రూల్స్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని సవరణలు అయితే చేసిందండి. ఈ సవరణలను ఆర్థిక బిల్లులో చేర్చి ఆమోదించుకుంది. మరి ఈ బిల్లులో ఆమోదం పొందడంతో దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లలో తీవ్ర ఆందోళన నెలకొంది. పెన్షన్ పెంపుదల విషయంలో ఇప్పటి వరకు ఉన్న ఆశలు ఆవిరయ్యాయి. సో మరి ఆ కీలక మార్పులు ఏంటంటే, ఏ వేతన సంఘం సిఫార్సులు చేసినా పెన్షన్ పెంపును ఎప్పటి నుంచి అమలు చేయాలనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. గతంలో మాదిరిగా వేతన సంఘం సిఫార్సు చేసిన తేదీ నుంచి పెన్షన్ పెంపును అమలు చేయాలనే నియమం ఇంకా ఇకపై తప్పనిసరి ఏమీ కాదు. ఆర్థిక బిల్లులోని clause rule number 149 clause 4 ప్రకారంగా పాత తేదీ నుంచి పెన్షన్ పెంపును అమలు చేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రభుత్వం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మాత్రమే పెన్షన్ను పెంచే అవకాశం ఉంటుంది. ఇది పెన్షనర్లకు తీవ్ర నిరాశ కలిగించే అంశం. పార్లమెంట్లో ఆర్థిక మంత్రి ప్రకటన. రాజ్యసభలో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ, నేను పెన్షన్ రూల్స్ నేను మార్చలేదు, పెన్షన్ రూల్స్ యథావిధంగానే ఉన్నాయి అని ప్రకటించారు. అయితే ఆర్థిక బిల్లులో చేసిన సవరణలు పెన్షన్ రూల్స్లో మార్పులు చేయకపోయినా వాటి అమలు విధానాన్ని పూర్తిగా మార్చివేసేలాగా ఉన్నాయి. దీనివల్ల పెన్షనర్లకు కలిగే నష్టాన్ని ఆర్థిక మంత్రి మాటల్లో చెప్పకుండా దాచిపెట్టారని అయితే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ మేరకు పెన్షనర్లలో తీవ్ర ఆందోళనలు, వాటికి కారణాలు. ఈ మార్పుల వలన పెన్షనర్ల భవిష్యత్తుపై అనేక సందేహాలు, కొత్త ఆందోళనలు మొదలయ్యాయి. ఇప్పటివరకు వేతన సంఘం సిఫార్సులు వచ్చే వరకు ఒక ఆశతో ఉన్న పెన్షనర్లు ఇకపై ప్రభుత్వ నిర్ణయాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వేతన సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందో తెలియని అనిశ్చితి నెలకొనడం, పెన్షన్ పెంపుదల విషయంలో ప్రభుత్వ దక్షిణాధ్యాలనుపై ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం, పెన్షనర్ల హక్కులు సక్రమంగా తగ్గిపోతున్నాయనే భావన కలగడము, ఆర్థికంగా వెనుకబడిన పెన్షనర్లు జీవనం సాగించడం కష్టమవుతుందనే భయం. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ప్రజాస్వామ్య విధానమా లేక పెన్షనర్ల న్యాయమైన హక్కులను క్రమంగా తగ్గించేందుకు తీసుకున్న వ్యూహమా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రజాస్వామ్యమా వ్యూహమా అంటే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇది నిజంగానే ప్రజాస్వామిక విధానమా లేక పెన్షనర్ల న్యాయమైన హక్కులను క్రమంగా తగ్గించేందుకు తీసుకున్న వ్యూహమా అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. పెన్షనర్ల హక్కు అనేది ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఇస్తుంది, లేదనుకుంటే లేదు. అదే కొత్త దృక్పథంగా మారిపోయింది. ఇది పెన్షనర్ల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ప్రశ్నించేలాగైతే ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పెన్షనర్ల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. పెన్షన్ పెంపుదల విషయంలో ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూడటం తప్ప పెన్షనర్లకు వేరే మార్గం లేకుండా పోయింది. ఈ మార్పుల వలన పెన్షనర్లలో నెలకొన్న ఆందోళనలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని, వారికి న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మరి ఈ సవరణల వల్ల భవిష్యత్తులో పెన్షనర్లకు జరిగే నష్టాన్ని అంచనా వేయటం కష్టమే అయినప్పటికీ ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచన చేయాలని అయితే పెన్షన్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఉన్న రేట్లు ఇప్పుడు లేవు. సో కాబట్టి కాలానుగుణం పెన్షన్ అనేది పెరుగుదల చేస్తేనే తప్ప సగటు పెన్షనర్ జీవించేదానికి ఈ విధంగా కొన్ని రెగ్యులర్ ఖర్చులు అయితే ఉంటాయండి. అంటే తీసేయలేని ఖర్చులు లైక్ మెడిసిన్ కానీ ఏదైనా ఉండొచ్చు. సో ఇప్పుడున్న ధరల ప్రకారంగా మెడిసిన్స్ ఓ రేంజ్లో అయితే ఉంటుంటాయి. సో పెరిగే ధరలు పెరిగే కొద్దీ మెడిసిన్ ధరలు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. కానీ పెన్షను స్థిరంగా ఉండి సో గతంలో పెన్షన్ ఇస్తూ ఉంటే ఇప్పటి ట్రీట్మెంట్ అందదు. ఇప్పుడు కొనాల్సిన సరుకులు కొనలేరు. ఇప్పుడు రావాల్సినటువంటి వాల్యూ దానికి ఉండదు. కాబట్టి పెన్షనర్లు చెప్పేది ఏంటంటే సో ఇప్పుడు ఇకపై నుంచి వచ్చే వారికి ఒకలాగా, ముందు పాత వారికి ఒకలాగా కాకుండా అందరికి ఒకేలాగే పెన్షన్ నియమాలను అయితే వర్తింపచేయండి. పెన్షన్ పెంపుదల అయితే ఒకటే మాదిరి చేయండి. సో ఈ విధంగా వ్యత్యాసం చేయకూడదు అని అయితే పెన్షనర్లు గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సరే పోన్లే, ఇది కేంద్ర ప్రభుత్వానికి వర్తిస్తుందా అంటే కేంద్ర ప్రభుత్వానికి గనక ఈ బిల్లు అమల్లోకి ఇంప్లిమెంట్ చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వెంటనే అమలు పరుస్తాయండి. ఎందుకంటే పెన్షన్ పెంచాలన్నా ప్రకటించాలన్నా ప్రభుత్వాలు ఆలస్యం చేయవచ్చేమో కానీ తగ్గించాలి అంటే మీకు తెలిసిందే కదండి. సో కాబట్టి దీనిపై AndhraPradesh రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ వారు అధ్యక్షుల వారు ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, సో ఈ సమస్యను వారు ఎలా తీసుకున్నారు, ఎలా పరిష్కరించదలిచారు, సో ఇవన్నీ కూడా వారి మాటల్లోనే మనం ఇప్పుడైతే చూసేద్దాము.
అందరికీ నమస్కారం. మొన్న మంగళవారం నాడు కేంద్ర ఆర్థిక బిల్లు 2025లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి కేంద్ర పౌర సేవల అంటే పెన్షనర్స్ యొక్క నిబంధనల సవరణ బిల్లు సభ ఆమోదించడం జరిగింది. అయితే దీనివల్ల పే రివిజన్ కమిషన్ ఏ రోజునైతే రిపోర్ట్ ఇచ్చి అమలుపరచాలని ఒక కటాఫ్ డేట్ ఇస్తుందో ఆ రోజు తర్వాత అయిన వాళ్ళకి మాత్రమే ఈ పే రివిజన్ యొక్క ప్రతిఫలాలు అందుతాయి. మరి మిగతా పూర్వం రిటైర్ అయిన వాళ్ళకి ఇది వర్తించదు అనేటువంటి ఒక సారాంశం దీంట్లో మనకి కనపడుతుంది. దీని మీదట ప్రతి పెన్షనర్ కూడా కంగారు పడిపోయి చాలామంది ఫోన్ చేసి ఏమిటండి, ఏం చేస్తారు, అలాగే మెసేజ్లు బట్టి ఏం చేయాలి అనేటువంటి అనేక మంది మాకు అడగడం జరుగుతుంది. ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. వృత్తిపరంగా సమాజ సేవలో 35 సంవత్సరాలు పైబడి పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఈవేళ ఇది మాపై పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఇలా పెట్టడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. మరొకసారి పునరాలోచన చేయాలి. అయినప్పటికీ ఇంకా పూర్తి సమాచారం మనకు అంది రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మేము మీకు అందరికీ కూడా తెలియపరుస్తాం. మీ అందరి వెనకాల సంఘం అనేది ఒకటి ఉంది, మీ అందరి గురించి కృషి చేస్తుంది. మీరందరూ మాకు సహకరించండి. తప్పనిసరిగా దీని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని మేము ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే AndhraPradesh లోని 4 లక్షల మంది రిటైర్ ఎంప్లాయీస్ తరఫుని AP state government retire employees association రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు అందరికి కూడా దీని గురించి మీరు ఏమీ కంగారు పడద్దు. మేమంతా కూడా తప్పనిసరిగా మీ అందరి వెనకాల ఉండి కృషి చేసి దీన్ని కూడా ఏ విధంగా మన అందరికీ ఇబ్బంది లేకుండా పరిష్కారం చేసేటువంటి మార్గాన్ని కూడా మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు.